ప్రెసిడెంట్ గారి ఆదేశాల ప్రకారంగా, పెద్దలు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఆదేశాల ప్రకారంగా మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేస్తో అందరికీ మన టీపీసీసీల రెగ్యులర్గా అందరినీ ప్రజలు కలిసే కార్యక్రమాన్ని పెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ప్రజలకు సమస్యలు ప్రతి జాగల ఇబ్బందులు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ ప్రజల సమస్య గురించే ఆలోచన పెట్టుకొని మన ఈ ఆరు సూత్రాల గ్యారంటీలు పెట్టిన తర్వాత, సోనియమ్మ తల్లి ఇచ్చిన తర్వాత ప్రత్యేకంగా తీసుకున్న రేవంత్ రెడ్డి గారు వాళ్ళ కేబినెట్ మంత్రులు ఏ ఏరియాకి పోయినా కూడా అనేది ప్రజలకు తెలిసిన విషయమే. ప్రత్యేకంగా మహిళా సోదరులకు బస్ ట్రాన్స్పోర్ట్ సమస్య, రైతు సోదరులకు మన రైతు భరోసా కింద తొమ్మిది వేల కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూట్ చేసి ఉన్న డెబ్బై లక్షల మంది రైతు సోదరులకు చూపించిన ఘనత, ఇచ్చిన మాట నిలబెట్టుకునే ఆ అవకాశాన్ని ప్రత్యేకంగా కేబినెట్ తీసుకొని ప్రజలకు ఎల్లప్పుడూ సేవ చేయాలనే కార్యక్రమాన్ని పెట్టుకుని ముంగడపోతూ నిన్న కూడా ప్రత్యేకంగా పెద్దలు ముఖ్యమంత్రి గారు కాళేశ్వరం గురించి, కృష్ణా రివర్ గురించి ప్రత్యేకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీఎం గారు నిన్న మాట్లాడిన తర్వాత ఉన్న ప్రజెంటేషన్ పెట్టి ప్రజాభవన్లో ప్రజలకు ఒక విశ్వాసం ఇప్పించాలనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఆయన ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా యావత్ తెలంగాణలో ఏ డెవలప్మెంట్ అవుతుంది, ఏమైతుంది, ఏ పరిస్థితి ఉన్నది, ఎట్లా ముంగడపోతే బాగుంటుందా మన తెలంగాణ ప్రభుత్వం మనని నిన్న ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దాన్ని వివరించిండు. ప్రజలకు ఏంటంటే ఒక విశ్వాసం ఇప్పించే బాధ్యత ఉన్నది. మా కాంగ్రెస్ పార్టీలో ప్రత్యేకంగా ఒకటే మనం చేస్తున్నా, సోషల్ మీడియా ఇంప్రూవ్మెంట్ అయ్యేది చాలా అవసరం ఉన్నది. అది ఎంత ఇంప్రూవ్ చేసినా తక్కువనే, దాన్ని ఇంకా ఏ లెవెల్లో తీసుకపోతే బాగుంటుందా అని నేను ప్రజల ప్రెస్ సోదరులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మా కాంగ్రెస్ పార్టీ చేసే మంచి పనుల గురించి ప్రత్యేకంగా దాన్ని పబ్లిసిటీ చేస్తే ప్రజలకు ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మా ఉన్న ఎమ్మెల్యేస్ అందరూ యావత్ తెలంగాణలో ఉన్న డెబ్బై మంది మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోదరులందరూ ఎట్లా దాన్ని కాన్స్టిట్యున్సీలో డెవలప్ చేయాలని కార్యక్రమాన్ని పెట్టుకున్నా. నేను పద్దెనిమిది నెలల నా బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీలో ఎన్ని పనులు చేయాలనో అది చేసుకునే కార్యక్రమాన్ని పెట్టినా. మా ముఖ్యమంత్రి గారు ఉన్న కేబినెట్ మంత్రులు అందరూ ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా నా బెల్లంపల్లి ఇప్పటిదాకా డెబ్బై ఏళ్ల సంది వేయని రోడ్డు దుర్గా టెంపుల్కి వేయించిన ఘనత, ఆ విశ్వాసము, ఆ ఆశీర్వాదము ప్రజల నుంచి దొరికిన సమస్య అని చెప్పదలుచుకున్నా.
మీరు మా బెల్లంపల్లిలో ఉన్న ఏడు మండలాలల్లో ప్రత్యేకంగా ఒక మండలం ఉన్నది నెన్నెల. నలభై ఏళ్ల సంది ఇప్పటిదాకా అక్కడ రోడ్లు అనే సమస్య లేకుండా ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదం తర్వాత లక్ష డెబ్బై మూడు వేల ఓట్ల నాకు ముప్పై ఏడు వేల మెజారిటీ వచ్చిన తర్వాత అక్కడ సేవ చేసే అవకాశం వచ్చినాక ప్రత్యేకంగా నెల్లల ముప్పై కోట్లతోని దగ్గర దగ్గర ఉన్న రోడ్లన్నీ ఆడ కంప్లీట్ చేసిన. కన్నపల్లి ఆ ఏరియాలో కూడా ప్రత్యేకంగా రోడ్ల సమస్య తీసుకున్నా. ఇప్పుడు కాశీపేట మండల ప్రత్యేకంగా అక్కడ ఉన్న డెవలప్మెంట్ చేసే కార్యక్రమాన్ని ఒక ఒక యూనిట్ ఉంది, సిమెంట్ యూనిట్. దాంట్లో ఎంప్లాయ్మెంట్ పెంచడానికి కొత్త కంపెనీ వచ్చింది, అదాని కంపెనీ, దాన్ని టేక్ ఓవర్ చేసింది. అతి తొందరగా అక్కడ కూడా అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఇందిరమ్మ ఇండ్ల సమస్య వచ్చిన తర్వాత కూడా దాన్ని ప్రత్యేకంగా ప్రజలతో విశ్వాసం పొందుతూ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమాన్ని ఎంపీడీఓలతో మాట్లాడి కూడా, కలెక్టర్ గారితో మాట్లాడి కూడా ఎట్లా డెవలప్ చేయాలని అనే కార్యక్రమం.